So hi friends, welcome to Inti Vanta. ఇవాల్టి నోరూరించే రెసిపీ వచ్చేసి షాహీ పన్నీర్ కుర్మా అనమాట. అచ్చం దాబా స్టైల్లో మీకు చూపించబోతున్నాను. నేను చెప్పిన ప్రాసెస్లో, నేను చెప్పిన టిప్స్తో మీరు తప్పకుండా ట్రై చేయండి. దాబాకి, హోటల్స్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. మీరే అంతకంటే కూడా టేస్టీగా తయారు చేస్తారు. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకొని మనం 200 గ్రాముల వరకు పన్నీర్ని తీసుకున్నామండి. దాన్ని క్యూబ్స్ లాగా కట్ చేసి ఇలా రెండు వైపులా కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత అదే ఆయిల్లో ఒక కప్పు వరకు ఆనియన్స్ తీసుకున్నానండి. ఇలా పొడుగు పొడుగ్గా స్లైస్ చేసి పెట్టుకున్నాను. దాన్ని చక్కగా ఫ్రై చేసుకోండి. కలర్ అనేది ఈ విధంగా రావాలి. ఇప్పుడు దాన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక అరకప్పు వరకు టొమాటో ముక్కల్ని వేసుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని బాగా బీట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పుల్ని వేసి మంచిగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ ఏమీ వేయద్దు. ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని 1 టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న ముక్క దాల్చిన చెక్కని, ఒక 2-3 యాలకుల్ని వేసుకొని వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోండి. దీని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కర్రీలో. ఆ తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు పసుపుని, అలాగే మీ కారానికి తగినట్లుగా కారం, నేను ఇక్కడ 1 టీ స్పూన్ వాడుతున్నాను. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి. మసాలాలు మాడిపోకూడదు. ఆ తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని తీసుకొని ఇందులోకి రుచికి సరిపడా కొంచెం సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోండి. ఆ తర్వాత తిరిగి ఇంకోసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని వేసుకొని దాన్ని కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి, ఉప్పు కారాలన్నీ పట్టే విధంగా. ఆ తర్వాత మూత మూసి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, ధాబా స్టైల్ షాహి పనీర్ కుర్మ అనేది మీకు రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ వేలో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.